నారాయణ నారాయణ.
ఏమిటి నారద, భూలోకంలో విశేషాలు? ఇంత సంతోషంగా ఉన్నావు?
భూలోకంలో అష్టాదశ పురాణాల మీద ఒక video చూశాను స్వామి. ఆ సంతోషంలోనే ఇలా వస్తూ ఉన్నాను, మీరే ప్రత్యక్షమయ్యారు. ఆ video చాలా బాగుంది స్వామి, అందరూ చూస్తే ఇంకా బాగుంటుంది. నారాయణ నారాయణ.
శ్రీమాత్రే నమః. శ్రీ Narayani Talks ప్రేక్షకులకు స్వాగతం. ఈ వీడియోలో మనం అష్టాదశ పురాణాలు, వాటి పేర్లు, వాటిని సృజించిన వారు మొదలగు విషయాలు తెలుసుకుందాం. video చివరి వరకు సావధానంగా చూడండి, వినండి. ఒకానొక సమయమున ప్రయాగతీర్థమందు ఋషులందరూ కలిసి సూత మహామునికి సన్మానించిరి. వారందరూ వినమ్ర మనస్కులై, ఓ ఋషివరేణ్య, మీరు మా భాగ్యవశమున ఇచ్చటికి వచ్చి ఉన్నారు. మాకు మీ దర్శన భాగ్యము కలిగినందుకు మిక్కిలి సంతోషముగా ఉన్నది. మీరు మాకు ఉత్తమ జ్ఞానమును వనర్చు, శ్రవణానందము కలిగించు, వేదాంత సారం సర్వస్వము అయిన పురాణములను వాటి యొక్క విషయములను మాకు తెలియజేయగలరు అని సభక్తిపూర్వకంగా మునులందరూ ప్రార్థించగా సూతుల వారు ఈ విధముగా వివరిస్తున్నారు. ద్వాపరయుగమున సకల జగత్ ఆరాధ్య దైవం ఆ విరాట్ రూపం అత్యంత సకల చరాచర సృష్టిని తన చిద్విలాసమోముతో తన అభయహస్తముతో మనందరినీ సదా రక్షించే ఆ స్వామి శ్రీహరి ద్వాపరయుగమున సత్యవతీదేవికి అనుగ్రహించి ఆమె గర్భమున శ్రీకృష్ణ ద్వైపాయనుడిగా జన్మించి ఆమె జన్మను సార్థకమనరించెను. అంతటా ఆ స్వామి బ్రహ్మ యొక్క నాలుగు ముఖముల నుండి వెలువడిన వేదములను లోకమున విస్తరించుటకు వాటిని విభజించి అష్టాదశ పురాణములుగా తీర్చిదిద్దెను. ఈ పురాణాలు 4 లక్షల శ్లోకములుగా పరిమితము చేసెను. ఈ విధముగా వేదములను విస్తరించుట కొరకు వీరు విభజించినందున వీరిని వ్యాసుల వారు అని మనము పిలుచుకుంటున్నాము. వ్యాసము అనగా విస్తరించుట. అందువలనే ఈ శ్రీకృష్ణ ద్వైపాయనుల వారిని మనము వ్యాస మహర్షి అని కూడా తెలుసుకుంటాము. అయితే ప్రతి ఒక్కరూ ఈ పురాణాలను తప్పక చదివి వాటిలోని ఆంతర్యాలను తెలుసుకోవలెను. అట్టి వారినే శ్రేష్ఠులు అని అందురు. శ్రేష్ఠులైన మానవులు వాటిని అందరితో కూడి వాటి వ్యాప్తికి తమ వంతు తాము ఉపక్రమించవలెను. ఈ విధముగా చేయుట వలన ప్రతి వారికి వాటి యొక్క మహత్యము తెలియవస్తుంది.
పురాణాలకు కొన్ని లక్ష్యములు కలవు. అవి ఏమిటంటే 1 సర్గ, 2 ప్రతిసర్గ, 3 వంశము, 4 మన్వంతరము, 5 వంశచరిత్రము. ఈ విధముగా ఉన్న 5 లక్షణాలతో కూడిన చిన్న పెద్ద పురాణములు మొత్తము కలిపి 18 పురాణములు కలవు. వీటినే మనము అష్టాదశ పురాణములు అని పిలుస్తున్నాము. వీటి యొక్క పేర్లను తెలియజేస్తాను, సావధానముగా వినండి అని సూతుల వారు తెలియపరుస్తున్నారు. వాటి యొక్క పేర్లు తెలియజేస్తున్నాను, వినండి. అవి వరుసగా 1 బ్రహ్మపురాణం, 2 పద్మపురాణం, 3 విష్ణు పురాణం, 4 శివపురాణం, 5 భాగవత పురాణం, 6 భవిష్య పురాణం, 7 నారద పురాణం, 8 మార్కండేయ పురాణం, 9 అగ్ని పురాణం, 10 బ్రహ్మవైవర్తర పురాణం, 11 లింగ పురాణం, 12 వరాహ పురాణం, 13 స్కంద పురాణం, 14 వామన పురాణం, 15 కూర్మ పురాణం, 16 మత్స్య పురాణం, 17 గరుడ పురాణం, 18 బ్రహ్మాండ పురాణం. ఈ విధముగా మనకి 18 పురాణములు మనకి వ్యాసుల వారు అందజేశారు అని సూతుల వారు ఆ మహర్షులందరికీ చెప్పినారు. ఈ పురాణాలని ఈ క్రింది విధంగా 3 భాగాలుగా విభజించారు. వాటిలో మొదటిది బ్రహ్మపురాణం. ఇందులోకి బ్రహ్మ, బ్రహ్మాండ, మార్కండేయ, భవిష్య, వామన, బ్రహ్మ వైవర్త పురాణం వస్తాయి. అదేవిధంగా రెండో భాగం చూసుకుంటే విష్ణు పురాణం. ఇందులో విష్ణు, భాగవత, నారదీయ, గరుడ, పద్మ, వరాహ పురాణాలు వస్తాయి. అదేవిధంగా మూడో భాగం చూసుకుంటే శివ పురాణాలు. ఇందులో శివ, లింగ, స్కాంద, అగ్ని, మత్స్య, కూర్మ ఈ పురాణాలన్నీ ఇందులోకి వస్తాయి. ఈ విధంగా 18 పురాణాలని 3 భాగాలుగా విభజించారు. అంతేకాకుండా మనకి ఇంకా ఉప పురాణాలు కూడా ఉన్నాయి. video నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీతో పాటు అమ్మవారి అనుగ్రహం నలుగురికి కలగజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.